సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
అమెరికాలో పెద్ద ఎత్తున ఆందోళనలు, రోడ్ల మీదకి వేలాది జనం. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, అలాగే దీపావళి ఆఫర్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. అమెరికా రాజకీయాలు మళ్ళీ వేడెక్కుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ పిచ్చి పట్టినోళ్లాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కీలక సంస్కరణల పేరుతో ఊహించని నిర్ణయాలు తీసుకుంటూ ప్రపంచ దేశాలకు, అమెరికా ప్రజలకు తలనొప్పిగా మారిపోయాడు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ పాలనా తీరుపై అంతర్జాతీయంగా కానే కాదు, స్థానికంగా కూడా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. ట్రంప్ మీద తీవ్ర ఆగ్రహంతో అమెరికా ప్రజలే రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ట్రంప్ నిరంకుశంగా ఒక నియంతలాగా, ఒక రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నాడంటూ విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన తనను తాను ప్రపంచ దేశాలకు రాజు, నేనే రాజు అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అమెరికన్లు మరొకసారి పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చారు. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, అమెరికాలో రాజులెవరూ లేరు అంటూ భారీగా ప్రజలు రోడ్ల మీదకు వస్తున్నారు. వేలాదిగా రోడ్ల మీదకు వచ్చి అమెరికాలోని ప్రధాన నగరాల్లో మొత్తం కూడా అక్కడ జనంతో నిండిపోయి ఆందోళనలు చేస్తున్న పరిస్థితి. ఒక్కసారి మీరు చూడండి, గతంలో ఎప్పుడూ లేనట్లుగా వేలాదిగా ట్రంప్ ఒక పిచ్చోడికి వ్యతిరేకంగా మేము ఆందోళన చేస్తున్నామని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఒక్కసారి స్క్రీన్ మీద చూస్తుంటే ఇసకేస్తే రాలనంత జనం ప్లకార్డులు పట్టుకుని ట్రంప్కు వ్యతిరేకంగా, ట్రంప్ నువ్వు వద్దు, నువ్వు దిగిపో, నువ్వు అసలు మాకు అవసరం లేదు అంటూ పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలుపుతున్నారంటే స్క్రీన్ మీద చూడొచ్చు, నో కింగ్స్ అని కూడా వాళ్ళు రాశారంటే పెద్ద ఎత్తున అక్కడ జనాలు నిలబడి తమ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారంటే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ట్రంప్ పట్ల ఎంత వ్యతిరేకత ఉందో, ట్రంప్ని ఏ విధంగా అక్కడి ప్రజలు అసహించుకుంటున్నారన్నది కూడా అర్థమవుతుంది. నో కింగ్స్ పేరుతో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టిన అమెరికన్లు ఇప్పుడు మళ్ళీ అదే పేరుతో వీధుల్లోకి వస్తున్నారు. యాభై రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ప్రదేశాల్లో ఈ నిరసనలు జరుగుతున్నాయి. దీనికి ఐరోపా దేశాల్లో కూడా మద్దతు లభిస్తోంది. అక్కడ కూడా ట్రంప్కు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఈ నిరసనలు అసలు ఎందుకు చేస్తున్నారు? ఇంత నిరసనలు పెల్లుబికటానికి కారణం ఏం కనిపిస్తోంది? రోడ్ల మీదకొచ్చి ఎండను సైతం లెక్క చేయకుండా మండుటెండలో కూడా నిలబడి ప్లకార్డులు పట్టుకుని ట్రంప్ గురించి ఈ స్థాయిలో వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, ట్రంప్ తన పాలనలో పాలనా సంస్కరణల పేరుతో ఎలన్ మస్క్ నేతృత్వంలో డోజ్ను ఏర్పాటు చేశారు. వేలాది మంది ఉద్యోగుల్ని నిర్దాక్షిణ్యంగా తొలగించినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ట్రంప్ పౌరసత్వం, ట్రాన్స్జెండర్ల రక్షణ, అక్రమ వలసలు ఇలాంటి అంశాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వలసదారుల మీద అధికారులు సోదాలు వివాదాస్పదంగా మారాయి. ఎక్కడికక్కడ వలసల్ని వెళ్ళగొడతా ఉన్నారు. వాళ్ళు సక్రమంగా లోపలికి వచ్చినా సరే పక్క దేశం వాళ్ళు ఎందుకు మన దేశానికి వస్తూ ఉన్నారు, ఎందుకు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు? అరే అక్కడ కంపెనీల్లో నైపుణ్యం ఆధారంగా మేము ఉద్యోగం సంపాదించాము, చాలా సక్రమ పద్ధతిలో మేము ఆ దేశం నుంచి మా దేశం నుంచి ఇక్కడికి వచ్చాము, ఉద్యోగాలు చేసుకున్నాము, మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా ఎందుకు వెళ్ళగొడుతున్నారు, మా కుటుంబాలను ఎందుకు రోడ్డున పడేస్తున్నారంటూ చాలా ఆవేదనతో రోడ్ల మీదకి వచ్చి వలసదారులు ఆందోళన చేస్తున్న పరిస్థితి. నిజంగా అక్రమ వలసదారులు ఉంటే, అక్రమంగా ఇక్కడికి వచ్చి నివసిస్తుంటే, ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా మేము వచ్చి ఇక్కడ నివసిస్తూ ఉంటే మా మీద చర్య తీసుకోండి, జైల్లో పెట్టండి, మా ప్రభు మా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా వెళ్ళగొట్టండి. కానీ అలా జరగట్లేదు కదా. కేవలం అమెరికన్ కాదు అన్న ఉద్దేశంతో ఇంత వేలాది మందిని ఇబ్బంది పెట్టే నిర్ణయం తీసుకోవటం ఇదెక్కడ ప్రజాస్వామ్యం అంటూ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. వేలాదిగా రోడ్ల మీదకి వచ్చి ఒక అమెరికాలో ఒక పట్టణం రెండు పట్టణాలు కాదండి, మొత్తం ఎక్కడికక్కడ ప్రధాన నగరాల్లో వేలాదిగా రోడ్ల మీదకి వచ్చి ట్రంప్ మీద నిరసన వ్యక్తం చేస్తున్నారంటే అసలు అనవసరంగా రెండవసారి ట్రంప్ని ఇక్కడ అధ్యక్షుడిని చేశామని చెప్పి అమెరికన్లే కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. రిపబ్లిక్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళే చాలామంది ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ట్రంప్ నువ్వు రాజువు కాదు, ఇలాంటి తుగ్లక్ నిర్ణయాలు, పిచ్చి నిర్ణయాలు, నీకు మదమెక్కినటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు అంటూ ట్రంప్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న పరిస్థితి. స్థానికంగా నిరసనలు చేస్తున్న వాళ్ళని అడ్డుకునేందుకు ట్రంప్ యంత్రాంగం అనేక రాష్ట్రాల్లో జాతీయ బలగాల్ని మోహరించింది. ఈ పరిణామం ఆందోళనలకు మరింత ఆజ్యం పోసింది. మొత్తంగా ట్రంప్ విధానాలు నిరంకుశంగా ఉన్నాయని ఆరోపిస్తున్న అమెరికన్లు అధ్యక్షుడికి వ్యతిరేకంగా నో కింగ్స్ పేరుతో నిరసనలు చేశారు. అమెరికాలో రాజులెవరూ లేరు, అవినీతి క్రూరత్వానికి వ్యతిరేకంగా తమ పోరాటంలో వెనక్కి తగ్గేది లేదంటూ నిరసనల జోరు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక వైట్ హౌస్తో పాటు రిపబ్లికన్లు ఈ నిరసనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా తిరస్కరిస్తూ ఉన్నారు. ఈ ర్యాలీల్లో పాల్గొనే వాళ్ళంతా అమెరికా రాజకీయాలకు దూరంగా ఉండేవాళ్ళని, కేవలం హేట్ అమెరికా, అమెరికాను ద్వేషిస్తున్న వాళ్లే అందులో ఉన్నారు, అమెరికా అంటే గిట్టని వాళ్ళు ఉన్నారు, అమెరికా మీద విషం కక్కే వాళ్లే ఉన్నారు తప్ప మన అమెరికన్లు ఎవరూ లేరని కూడా వాళ్ళు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నిరసనల నేపథ్యంలో ఆయా రాష్ట్రాల గవర్నర్లు అప్రమత్తమై ముందస్తు చర్యగా జాతీయ బలగాల్ని రంగంలోకి దించారు. ఇదిలా ఉండగా ట్రంప్ త్వరలో దక్షిణ కొరియాలో పర్యటించబోతున్నాడు. ఏపీఈసీ సదస్సులో ఆయన పాల్గొంటున్నాడు. ఈ సందర్భంగా అదే సమావేశంలో నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్తో కూడా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ భేటీ కోసం ట్రంప్ యంత్రాంగం సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. అంతర్జాతీయంగా ట్రంప్ తీరు మీద విమర్శలు వస్తున్నప్పటికీ కిమ్తో ఆయన సమావేశం ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ అమెరికా పూర్తిగా అల్లకల్లోలంగా మారిపోయే పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ లేనట్లుగా రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయి అధ్యక్షుడికి వ్యతిరేకంగా నినాదాలు చేయటం. అయితే ఇప్పుడు ట్రంప్ చాలామంది బలగాలని ఎక్కడైతే నిరసనలు చేస్తున్నారో వాళ్ళని కట్టడి చేయడానికి మోహరిస్తుండడంతో ఇది ఇంకెంత ఉద్రిక్తతకు దారితీస్తుందో, ఈ ఆందోళనలు, ఈ నిరసనల పర్వం ఇంకా ఏ స్థాయికి వెళుతుందో, ఒక అక్కడ తీవ్ర హింసను ప్రేరేపించే స్థాయిలో ఏమైనా పరిస్థితి ఉంటుందని చెప్పి ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా వలసదారులు ఆందోళన చేసినప్పుడు బాష్పవాయువు గోళాలు వేశారు, అక్కడ పెద్ద ఎత్తున రబ్బరు బుల్లెట్స్ ప్రయోగించి చాలామందిని గాయపరిచిన పరిస్థితి. హింస మరింత పెరిగే అవకాశం ఉంది. ట్రంప్ గనక ఈ శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ నిరసనలు ఇలా వదిలేస్తే బాగానే ఉంటుంది, కానీ బలగాల్ని మోహరించి ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఇది అంతకంతకు పెరుగుతుంది, ఒక సంక్షోభానికి దారితీసే పరిస్థితి వస్తుంది. అమెరికా అల్లకల్లోలం అయితే కనుక దానికి ట్రంపే కారణం అంటూ మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా పట్టణాల్లో బోస్టన్తో పాటు అక్కడ న్యూయార్క్తో పాటు లాస్ ఏంజల్స్తో పాటు చాలా పట్టణాలన్నీ కూడా పూర్తిగా నగరాలన్నీ కూడా రోడ్ల మీద నిరసనకారులతో నిండిపోయిన పరిస్థితి. ట్రంప్కు వ్యతిరేకంగా అక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇవి అల్లర్ల వైపు దారి తీయకుండా ప్రభుత్వం వ్యవహరించాలి, కానీ ఈ విధంగా బలగాలు మోహరిస్తే ఈ ఘర్షణ పూరిత వాతావరణం మరింత పెరుగుతుంది, అల్లర్లు ఇంకా పెద్ద ఎత్తున చెలరేగే అవకాశం ఉంది. అలా జరగకుండా చూడాలని చెప్పి కొంతమంది అంతర్జాతీయ విశ్లేషకులు కూడా ట్రంప్కి సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం, ట్రంప్ మొండిగా వ్యవహరిస్తాడు, నేనే రాజు అంటాడు, నా నిర్ణయమే శిరోధార్యం ప్రతి ఒక్కరికి అంటాడు. మరి అలాంటి డెసిషన్తో ముందుకే పోతాడా మూర్ఖుల్లాగా, లేకపోతే ఈ నిరసనలు శాంతియుతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడన్నది కాలమే సమాధానం చెప్పాలి.